రిటైర్ అయ్యాను కాబట్టి నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఏమి అనిపించలే. నా మనస్సుకి దగ్గరగా ఉంది ఈ సమాజానికి. ఏదైతే ఏ ప్రజలైతే దూరం అవుతున్నారో అధికారానికి, అధికారానికి దూరమైన ప్రజలకి దగ్గరున్న పార్టీ ఒక బహుజన్ సమాజ్ పార్టీ అనిపించింది. నేను అందువల్ల బహుజన్ సమాజ్ పార్టీలో చేరాను. ఈ బహుజన్ సమాజ్ పార్టీలో చేరడం అంటే ఎస్సీల పార్టీ కాదు ఇది, బీసీల పార్టీ కాదు, అలానే ముస్లింల పార్టీ కాదు, ఇది అందరి పార్టీ, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల పార్టీ అనేటువంటి అభిప్రాయం తీసుకురావాలనే ఉద్దేశంతో కనీసం ఒక పది సంవత్సరాల పాటు నేను ఇక్కడ పనిచేద్దామని చెప్పాను అనుకుంటున్నాను. దానిలో భాగంగానే ఈ రోజున ఇక్కడ మనం బీసీ అసెంబ్లీ ఏర్పాటు చేసుకున్నాం. నేను కొన్ని ప్రాంతాలు తిరిగాను ఇప్పటివరకు. మొన్న జగ్గయ్యపేటలో దాదాపుగా పద్దెనిమిది బీసీ కులాల వాళ్ళ సదస్సు నిర్వహించారు. ఆ first time D N T denotified tribes Srinivas గారు వారే చెప్పారు, అసలు మా డిఎన్టీ గురించి మాట్లాడే వాళ్ళు లేరని. బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ అంటారు, డిఎన్టీ ఎక్కడ ఉంది అనేటువంటి ప్రశ్న కూడా ఆయన వేశారు. సో ఇట్లా గుర్తింపు లేకుండా పోతున్నాం మనం. మనం అందరం ఇందాక వందన కుమార్ గారు చెప్పినప్పుడు విడివిడిగా ఉంటున్నాం, ఒకే కులం పైకి రావాలని చూస్తున్నాం. అలా కాకుండా కులాలు కలవందే మనం పైకి వచ్చే ప్రసక్తే లేదు. కులాల్ని మనల్నేమో కులాలుగా విభజించి పాలించారు గ్రామాల్లో మొత్తం లా గత మూడు వేల సంవత్సరాలుగా మనల్ని విభజించి పాలించారు. ఆ గ్రామంలో ఒక పెద్ద మనల్ని విభజించి వివిధ వృత్తుల వాళ్ళకి విభజించి అసలు ఎంత హీనాతి హీనంగా చూశారంటే అసలు వాళ్ళు హీనంగా చూస్తున్నారనేటువంటి స్పృహ కూడా మనకు లేకుండా పోయింది. నేను చెప్పింది మీకు కమ్యూనికేట్ చేయగలిగానో లేదో. ఇప్పుడు ఎదుటివాడు ఒరే అని అంటే ఒరే అంటున్నాడు నన్ను అనేటువంటి అభిప్రాయం మనకు కలగట్లే. వాడు ఒరే అంటాం సాధారణం కదా అనుకుంటా. ఇంట్లో తండ్రి కొడుకుని ఒరే అంటాడు, బయట కూడా ఒక కులం అతను ఇంకో కులం అతన్ని ఒరే అంటే ఏంటి వీడెవడు నన్ను ఒరే అంటున్నాడు, వీడేమన్నా తండ్రి కాదు కదా అనే స్పృహ కూడా కోల్పోయిన విధంగా, అంటే ఒక్క ఒరే మాటలోనే అంత వ్యత్యాసం, అంత వివక్ష ఉంది. సో ఆ రకమైనటువంటి గ్రామాల్లో అంత భయంకరమైనటువంటి వాతావరణం ఉంది. ఇదే మీరు ఒక పెళ్లి దగ్గరికి వెళ్ళారనుకోండి, ఒక పెద్ద వాళ్ళ ఇంట్లో పెళ్ళికి వస్తే బిక్కు బిక్కుమంటూ ఆ పెళ్ళికి అటెండ్ అయ్యి వెళ్ళిపోతారు. అవునంటారు కాదంటారా? ఎందుకంటే అక్కడంతా చూస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, వెళ్తూ ఉంటారు. వాళ్ళని చూస్తూ మనం నోట్లో వేలు పెట్టుకుని కామ్గా మనం బయటకు వచ్చేస్తుంటాం. అవునంటారు కాదంటారు?
అంటే వందకి ఎనభై ఐదు మంది పరిస్థితి అది. మనకి ఎటువంటి ఆత్మగౌరవం లేదు, ఆత్మస్థైర్యం లేదు. మనకు అసలు ఏమిటో, మనం ఆ రోజు బతికితే చాలురా, ఏదో ఒక ఇల్లు ఉంది, ఒక ఏదో నాలుగు డబ్బులు ఉన్నాయి చాలులే, మన బతుకు మనం బతుకుదామని గ్రామాల్లో కూడా ఇప్పుడు ఏ కులానికి ఆ కులం, ఏ ఇంటికి ఆ ఇంటి, ఎవరికి వాళ్లే ఉంటున్నారు. అవునంటారు కాదంటారు? అంతేగాని ఈ గ్రామం మొత్తం నాది, మనం అందరం ఒకటే అనే ఉద్దేశంతో ఎవరు ఉండట్లే. అది చాలనట్టు ఈ రాజకీయాలు కూడా ఎట్లా తయారైనాయి అంటే కులాలుగా విడగొట్టడమే కాకుండా కులాన్ని కూడా విడగొడుతున్నాయి. ప్రతి కులంలో కూడా రెండు పార్టీలు చేశారు. ఆ టీడీపీ యాదవులని, వైసీపీ యాదవులని, టీడీపీ గౌడ్లని, వైసీపీ గౌడ్లని ఆ వాడల్లో కూడా డివైడ్ చేసేటువంటి పరిస్థితి వచ్చి చివరికి మనకి ఏమైపోయిందంటే మనం ఏ సినిమా చూడాలా అనేటప్పుడు చిన్నప్పుడు రామారావు నాగేశ్వరరావు పార్టీలు, ఏఎన్ఆర్ ఎన్టీఆర్ పార్టీలు ఉండేవి. మీకు తెలుసు కదా, ఇంట్లో అటు ఉండాలా ఇటు ఉండాలి, ఒకడు ఏఎన్ఆర్ అయితే ఫ్యాన్ అయితే ఇంకొకడు ఎన్టీఆర్ ఫ్యాన్ అవుతాడు. ఇప్పుడు మన పరిస్థితి కూడా అట్లానే ఉంది. నువ్వు జగనా లేకపోతే బాబా, జగనా బాబా, టీడీపీయా వైసీపీయా, ఈ రెండు తప్పిస్తే మధ్యలో మనకేం కనపడట్లేదు. ఇందాక చూపించినట్టు ఆ చార్ట్లో రెండే రెండు కుటుంబాలు, అటు వైఎస్ఆర్ కుటుంబం, ఇటు ఎన్టీఆర్ కుటుంబం.